గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించినటువంటి మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మేషరాశికి ఉన్నటువంటి గ్రహ చారరీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం. మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మీనరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి బృహస్పతి చతుర్థంలో అంటే వేధస్థానంలో సంచారం ఉంది కాబట్టి చేసేటటువంటి పనులలో కాస్త అనవసరమైనటువంటి మార్గాల్లో వెళుతూ చెడ్డ పేరు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మంచి మార్గంలో వెళ్ళేటటువంటి ప్రయత్నం అవకాశం ఉన్నంత వరకు చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయాల్లో కూడా కాస్త అనుకూలమైనటువంటి స్థితి కాదు. ఈ మాసంలో అర్ధభాగం వరకు కూడా అన్ని ఇంచుమించుగా గ్రహాలు వేధస్థానంలోనే సంచారం ఉంది. తరువాత ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఈ గ్రహ గ్రహ సంచారాలన్నీ కూడా లాభస్థానంలోకి లాభస్థానంలోకి ఇంచుమించుగా నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో పంచగ్రహ కూటమి కూడా ఉంది. కాబట్టి ఆర్థిక విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే కనుక పద్నాలుగు పన్నెండవ తేదీ లోపు తీసుకోకుండా పన్నెండవ తేదీ తర్వాత నుంచి తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా మంచి ఫలితాలను పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విద్యా విషయంలో ఈ రాశివారికి ఈ మాసమంతా కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితం లేదు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఈశ్వర దర్శనం చేసుకుంటూ, వీళ్ళకి ప్రధానంగా జన్మశని అంటే ఏల్నాటి శనిలో ఉన్నారు కాబట్టి చేసేటటువంటి పనులలో బద్దకించకుండా ప్రధానంగా విద్యార్థులు వాళ్ళ సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి అంటే బద్ధకాన్ని వదిలిపెట్టాలి. ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఈ మాసమంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటూ కాస్త ఈశ్వర దర్శనాలు, అంటే బృహస్పతికి సంబంధించినటువంటి అనుకూలత లేదు కాబట్టి, రాశికే అధిపతి బృహస్పతి కాబట్టి ఖచ్చితంగా ప్రతి గురువారం కూడా ఈశ్వర దర్శనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కాకపోతే వీళ్ళందరికీ వీళ్ళ విషయంలో రాహువు కేతువు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి విదేశ ప్రయత్నం అంటే వేరే దేశానికి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కాస్త చేసేటటువంటి పనుల ద్వారా కాస్త ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం కేతువు వల్ల కలుగుతూ ఉంది. కాబట్టి మాస అర్ధభాగం వరకు అంటే పన్నెండవ తేదీ వరకు కూడా ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా పది పన్నెండవ తేదీ తర్వాత నుంచి ఏదైనా ప్రధానమైన నిర్ణయాలు తీసుకుంటే సత్ఫలితాలు పొందుతారు. ఆరోగ్యంగా జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దాంట్లో భాగంగా మీరు అంటే ఈ మీనరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అంతేకాకుండా బృహస్పతికి సంబంధించినటువంటి ఈశ్వ ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు కూడా మీకు పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పొందకుండా సమాజంలో అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ ధార్మికమైనటువంటి పనులు చేస్తూ మంచి ఫలితాలు పొందుతూ చక్కటి జీవితాన్ని పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. ముందుగా ఈ మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఈ మాసం యొక్క అంటే జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల వరకు కూడా కాస్త మధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ పన్నెండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ మధ్యలో నాలుగు గ్రహాల యొక్క మార్పులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తరువాత ప్రధానంగా వీరికి ఏలినాటి శని ప్రస్తుత కాలం.
ఆరోగ్య విషయంలో ఈ మాసం మధ్యమం వరకు కాస్త మధ్యమంగా ఉండి మాస మధ్యమం నుంచి అంటే సంక్రాంతి నుంచి ఇంచుమించుగా పద్నాలుగో తేదీ నుంచి కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు అవసరం. సమయానికి నిద్ర, ఆహారం, ఔషధ సేవనం అంటే మందులు వేసుకోవడం, ఇట్లాంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఆ ఆరోగ్య విషయంలో కనుక మరి ఇబ్బంది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడితే కాస్త దైవికమైనటువంటి మార్గంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఈ రకంగా ఈ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా దైవ అనుగ్రహం వల్ల కాస్త పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం, పాపం, దానికి సంబంధించినటువంటి ఫలితాల నుంచి అధిగమించేటటువంటి అవకాశం దైవికమైన మార్గం దైవిక మార్గంలోనే మనం సాధించగలం. ఇంకా ఈ రాశివారికి ఆర్థిక విషయానికి వస్తే కుటుంబపరమైనటువంటి ఖర్చులు ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ఆ సమస్యకి కూడా ఇంతకుముందు చెప్పినటువంటి స్తోత్రపారాయణలే మంచి పరిష్కారం. ఇంకా వృత్తి, వ్యాపార, ఉద్యోగాలకు సంబంధించినటువంటి మార్గంలో కూడా ఇట్లాంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆర్థికమైనటువంటి విషయాలలో రెండు రకాల రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి ఆర్జిత ధనం, రెండవది లాభధనం. ఆర్జితం అంటే ఇంతకుముందు సంపాదించి పెట్టుకున్నటువంటివి స్థిరచరాస్తులు, దానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం చేసేటటువంటి పనిలో అంటే నెలసరి సంబంధించినటువంటి ఆదాయ విషయాలకు వస్తే కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు కాబట్టి ఖచ్చితమైనటువంటి శ్రమ చేస్తూ బద్దకించకుండా, ఎందుకంటే ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి చేసేటటువంటి పనులు నిదానంగా అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి తద్వారా బద్ధకం, దాని తర్వాత ఆహార నిద్ర విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చదువుకునేటటువంటి వాళ్ళకి అంటే బేసిక్ స్టడీస్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా అందరికీ కూడా కొంత ఇబ్బందులు మందగమనంగా నడిచేటటువంటి పరిస్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఖచ్చితమైనటువంటి పరిశ్రమ, చెప్పాలంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి పరిస్థితి వీళ్ళకి ఉంది. కాబట్టి బద్దగించకుండా చేసేటటువంటి పనులు సక్రమంగా సమయానికి చేసుకుంటే ఇబ్బందులను అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇంకా పరిస్థితి ఏంటి అంటే శత్రు రోగ రుణాలు. చెప్పాలి అంటే మనం ఏదైనా పెట్టుబడి పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రుణాలకి అవకాశం పరిస్థితి చూస్తున్నాం. దాని తరువాత ఈ రుణాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మాస అర్ధం వరకు కూడా, అంటే సంక్రాంతి వరకు కూడా కాస్త అననుకూలంగా ఉంది. ఎందుకంటే ఈ రుణస్థానానికి సంబంధించినటువంటి అధిపతి వేధస్థానంలో సంచారం మొదటి అర్ధభాగం అంతా కూడా పదిహేను రోజులు కూడా, ఆ తర్వాత తర్వాత కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. రుణం చేసినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి స్థితి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ అప్పులు చేసేటటువంటి వాళ్ళు కాస్త ఓపికగా ఒక పదిహేను రోజుల వరకు కాస్త చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అనుకూలమైన ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆదిత్య హృదయం పారాయణ, హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, ప్రధానంగా వివాహ విషయాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ స్తోత్ర పారాయణల ద్వారా ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి పరి పరిస్థితి ఎదురయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించుకోవచ్చు కేవలం దైవికమైనటువంటి మార్గంలో. కాబట్టి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా జాగ్రత్తగా ఉంటూ అందరూ కూడా సక్రమమైనటువంటి మార్గంలో వెళుతూ, దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో సక్రమమైన సత్ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.